Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, నా వీడియోస్ కొన్ని చూసిన తర్వాత మీరు ఎక్కడ ఉంటారు మేడం, ఏ స్టేట్లో ఉంటారు, మీరు అంటే మీరున్న చుట్టుప్రక్కల ఏరియా ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు అనమాట. సరే, అందుకోసమని మేము ఎక్కడ ఉంటాము, మేమున్న అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అమెరికాలో. అందరూ చాలామంది అమెరికాలో వీడియోలు చేస్తూ ఉంటారు, కాకపోతే ఎవరి ఊరి ప్రత్యేకత వాళ్ళకు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పని మా ఊర్లో ఏముంటాయి, మేమున్న ఏరియాలో ఏముంటాయి అనేది మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నానంటే, ఈ సీజన్లో మాకు బాగా యాపిల్స్, పియర్స్ మన ఇవన్నీ కూడా పిక్ చేసే టైం అనమాట. అన్నీ వచ్చేసి బాగా పండినాయి అనమాట, కాయలు వచ్చేసి కోసుకునే టైం అనమాట ఇది. కాబట్టి మేము ఈ చెట్టు మేము ఒక 10 years అయింది యాపిల్ చెట్టు వేసి మా ఇంటి వెనక back yard అంటాము ఇక్కడ. అయితే ఈ చెట్టు వేసి 10 years అయింది. కాకపోతే ఎవ్రీ 2 yearsకి యాపిల్స్ ఇస్తుంది అనమాట. ఇది ఈ యాపిల్ పేరు ఏంటంటే ఇది ఎల్లో డెలిషియస్ అంటారు అనమాట దీన్ని. ఇందులో రకరకాల డెలిషియస్లు ఉన్నాయి. రెడ్ డెలిషియస్ అంటారు, దానిలోనేమో రెడ్ కలర్లో ఉంటాయి అన్ని యాపిల్స్. అవి రెడ్ డెలిషియస్ చాలా స్వీట్గా ఉంటుంది. మీకు తెలుసో లేదో స్వీట్నెస్లో కూడా లెవెల్స్ ఉంటాయి. మనం వెళ్ళి షాపులకి వెళ్ళి యాపిల్స్ కొనాలి అంటే దానికి ఒక మీటర్ ఇస్తాడనమాట. లెవెల్స్ 1 sugar, 2 level, 3 level, 4 level అని. ఇది దాదాపుగా ఏ 6 లెవెల్ 7 లెవెల్ ఉంటుంది. అంటే ఏంటంటే బాగా స్వీట్గా ఉంటుంది అనమాట. దీని లెవెల్ మీటర్ లాగా అనమాట. దాన్ని మెజర్ చేస్తారు స్వీట్ లెవెల్ ఎంత ఉందని. దీనిలో చూస్తే మటుకు 7, 8 అలా ఉండొచ్చు, ఎందుకంటే అంత చాలా స్వీట్గా ఉంటుంది అనమాట. కాకపోతే ఇన్ని యాపిల్స్ ఒకటేసారి వస్తాయి అనమాట. అక్టోబర్ 15కి ఇవి ఇంకా బాగా స్వీట్ అయిపోతాయి. ఈ లోపల ఏంటంటే ఇవన్నీ చాలా ఇవి బీస్ తింటా ఉంటాయి, ఈ తేనెటీగలు వచ్చేసేసి ఇవి తింటా ఉంటాయి. అలాగే కుందేళ్ళు మాకు బాగా కుందేళ్ళు, ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఈ యాపిల్ని ఆల్రెడీ తేనెటీగ తినేసింది అనమాట చాలా వరకు. ఈ యాపిల్ అక్కడ ఒక యాపిల్ కూడా ఉంది, వాటిని అన్నింటినీ బీస్ తినేస్తున్నాయి. అంటే ఏంటంటే స్వీట్నెస్ వచ్చేసింది అనమాట. ఇన్ని రోజులు స్వీట్గా లేవు, పండలేదు అనమాట. ఇప్పుడు పండినాయి కాబట్టి బీస్ వచ్చి వీటిని తింటున్నాయి అనమాట. కాబట్టి ఇది కోసే టైం వచ్చేసింది అనమాట. అంటే అవి తింటున్నాయి అంటే ఇక మనం కూడా తినొచ్చు అనమాట. దానికి మీనింగ్ అదనమాట. అవి వచ్చి తింటున్నాయి అంటే మనం కూడా తినొచ్చు అనమాట, రెడీ టు ఈట్ అనమాట. కట్ చేయాలి, నేను ఇంకా కట్ చేయలేదు. ఇదిగోండి కింద పడ్డాయి కూడా చూడండి ఈ వీడియోలో. కింద చాలా అసలు ఇంకా చాలా ఉన్నాయి. మేము క్లీన్ చేయించేసేసి దాదాపుగా ఈ చెట్టుకి 500 కాయలు దాకా వచ్చింది అనమాట. కాకపోతే వీటిని ఏం చేస్తారంటే ఒక అమ్ముకునే వాళ్ళైతే బయటకు తీసుకుని వెళ్ళి ఫార్మర్స్ మార్కెట్ అని ఉంటుంది, ఎవ్రీ వీకెండ్ అట్లా ఫార్మర్స్ మార్కెట్ అంటే రైతులందరూ తీసుకొని, మన ఇండియాలో రైతు బజార్ అంటారు కదా, అలాగే ఇక్కడ ఏంటంటే ఫార్మర్స్ మార్కెట్ అని ఉంటుంది. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు, మేము అమ్మం కానీ మేము ఈ చుట్టుపక్కల మా నైబర్స్కి, చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేస్తాం. ఆ పక్కనింటి వాళ్ళకి, ఈ పక్కింటి వాళ్ళకి, వర్కుల దగ్గర ఫ్రెండ్స్కి అట్లా ఇచ్చేస్తాం. వాళ్ళ రిలేటివ్స్కి అట్లా ఎవరైనా ఉంటే. ఇక్కడైతే అలా చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఫార్మర్స్ మార్కెట్కి వెళ్ళేసేసి సాటర్డే సాటర్డే ఇక్కడ ఫార్మర్స్ మార్కెట్ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి అని వాళ్ళకి అక్కడికి వెళ్ళి కొంచెం బాస్కెట్లో ఒక డజన్ వేసేసేసి అమ్ముతారు అనమాట వాటిని ఇన్ని రేట్లకి. అలాగే ఇంకొక ఫ్రూట్ కూడా నేను చూపిస్తాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి ఇక్కడ అమెరికాలో జాంకాయలు అంటారు, వీటిని పియర్స్ అంటారు అనమాట. పియర్స్ ఇప్పుడు ఇండియాలో కూడా వచ్చినట్టున్నాయి ఇవి. వీటిని పియర్స్ అంటారు. ఇదిగోండి ఇవి జామకాయలు. ఇవి అయితే ఇప్పుడు సెప్టెంబర్ 15th కదా, ఈ లోపల ఇవి ఒక నెల ముందు పండుతాయి అనమాట. ఇవి కూడా తినడానికి వచ్చేసింది అనమాట, బాగా పండిపోయినాయి ఇవి. చూసారు కదా, ఇవి జామకాయలు. వీటిలలో కూడా రకరకాలు ఉంటాయి అనమాట. ఎల్లో పియర్స్ ఉంటాయి, రెడ్ పియర్స్ ఉంటాయి, వైట్ పియర్స్, రకరకాల కలర్స్ లో పియర్స్ ఉంటాయి. కానీ స్వీట్ లెవెల్ ఒక్కొక్క, పైగా ఇంకోటి ఏంటంటే ఈ పియర్స్ ఇప్పటికిప్పుడు తినడానికి రకరకాలు ఉంటాయి అనమాట. దీన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. కొంతమంది ఏమో బేక్ చేయడానికి అంటే కేక్స్ లో వేసుకోవడానికి ఉపయోగిస్తారు, కొంతమంది సాసులు చేసుకోవడానికి ఉపయోగిస్తారు, కొంతమంది ఏమో జాములు వాటిలలో జామ్స్లు కూడా చేసుకుంటారు, బ్రెడ్ లో జామ్ లాగా, బ్రెడ్ జామ్ లాగా చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే వాటిని బాగా కుకింగ్ ఐటమ్స్ అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ గా వాడతారు అనమాట వీటిని. అలాగే చేసుకోవచ్చు అనమాట. ఒక సంవత్సరం అంతా నిలవ పెట్టుకుంటారు ఫ్రీజర్లలో పెట్టి. ఇక్కడ ఎక్కువ ఫ్రీజర్లలో వాడతారు కదా, అందుకోసం అని చెప్పని కూడా ఫ్రీజర్ కూడా ఎక్కువ వాడతారు. ఫ్రీజర్లో పెట్టుకొని కూడా వాటిని వాడుకుంటా ఉంటారు అనమాట. కాబట్టి ఇవి సంవత్సరం అంతా కూడా కొంతమంది వాడుకుంటారు. మేమైతే వాడము, మేము మా నైబర్స్కి అట్లా ఇచ్చేస్తాం అనమాట. బిజినెస్ ఐడియా అంటే మీకు ఎవరికైనా ఇలాగా ఎవరికైనా బిజినెస్ ఐడియాలు చెప్పాలి అంటే మామూలుగా ఇట్లా చెట్లు ఉన్నాయి అనుకోండి, మీకు ఇంట్లో ఇప్పుడు జామకాయలు అయితేనేమి, అరటికాయ చెట్లు అయితేనేమి, రకరకాలు వేసి కూడా మీరు ఎవరికైనా ఇచ్చేసి ఆయన అమ్మిపియచ్చు. లేకపోతే నేను మళ్ళీ బిజినెస్ ఐడియాలకు ఎందుకు వచ్చానంటే నాకు ఇలా చూసినప్పుడల్లా ఐడియాలు వస్తూ ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకి ఐడియా ఇక్కడ ఏంటంటే ప్రతిదీ ఎవరు, నేను చెప్పాను కదా, ప్రతిదీ కూడా ఒక వీడియోలో మీరు చూస్తుంటే చెత్త కూడా పడేయరు, చెత్త కూడా అమ్ముతారు అని చెప్పాను. అంటే నేను ఎందుకు ఆ వీడియో నుండి ఇట్లా ఇది చెప్తున్నానంటే ఇక్కడ ఏది పడేయరు, ఫ్రూట్స్ కూడా ఏది కూడా పడేయరు అనమాట. అవి తీసుకుని వెళ్ళి మళ్ళీ అమ్ముకుంటా ఉంటారు అనమాట. అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మాకు పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. ఆ రైల్వే ట్రాక్ లో అమెజాన్ ట్రక్కులు వెళ్తున్నాయండి, బిజినెస్ వెళ్ళేవి, ఇంకా ఈ వేరే వేరే అమ్మే అన్ని ఉంటాయి కదా అమెజాన్ లో, ఇవన్నీ అది అమెజాన్ పోస్టల్ వాళ్ళవి ఉంటాయి కదా, పోస్టల్లో చాలా వస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి ఆ ట్రక్ అది, ట్రక్ కాదు ట్రైన్ అది. ఇదేంటంటే ఇగోండి ఇక్కడ ఈ రెండు చెట్లు లాస్ట్ ఇయర్ వేసామండి, కాబట్టి కొత్తగా వేసామన్నమాట. ఈ రెండు ఇదేంటంటే రెడ్ డెలిషియస్ అంటారు. ఈ రెండు చెట్లు ఇందాక నేను మీకు చూపించింది ఎల్లో డెలిషియస్, ఇవి రెండు మాత్రం రెడ్ డెలిషియస్ అనమాట. ఒక 2 years కి వస్తాయి అనమాట. ఇదేంటంటే చెట్లు ఒక చెట్టు వేస్తే అది కాయలు ఇదంట, ఇక్కడ అలా ఉంటదంట. అది ఏంటంటే రెండు చెట్లు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. ఒక చెట్టు ఉంటే ఇంకో చెట్టు పక్క పక్కనే వేయాలి, అలా వేస్తేనే చెట్లు. అందుకోసమనే ఆ ముందు మీరు గమనించుంటే రెండు చెట్లు కూడా రెండు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. కాబట్టి రెండు చెట్లలో రెండు చెట్లు ఉన్నాయి పక్క పక్కన, రెండు బాగానే కాయలు ఇస్తాయి. కాకపోతే మనకి గుర్తు ఏంటంటే మగ చెట్టు తక్కువ కాయలు ఇస్తుంది, ఆడ చెట్టు ఎక్కువ కాయలు ఇస్తుంది. సేమ్ మన నేచర్ లాగా సేమ్ అలాగే ఈ చెట్లు కూడా అనమాట. రెండు వేస్తేనే కాయలు ఇస్తాయి, పక్క పక్కనే ఉండాలన్నమాట. వాటికి మరి అదేంటో కెమిస్ట్రీ మనకు తెలియదు, కాకపోతే అలా వర్కౌట్ అవుతాయి అనమాట చెట్లు. కాయలు ఇవ్వాలంటే ఇక్కడ అలా వస్తాయి, అలా ఫ్రూట్ అలా అవుతుంది అనమాట. సరే, ఇది మా చుట్టుప్రక్కలండి. ఇదేంటంటే పెద్ద షెడ్ మా ఇంటి back yard లో. దీనిలో ఏంటంటే మేము వింటర్ లోనేమో స్నో తీసే మెషిన్ ఉంటది కదా, దాన్ని వాడతాము. సమ్మర్ లోనేమో గడ్డి కట్ చేసే మెషిన్ ఉంటది, లాన్ మూవర్ అంటారు దాన్ని, దాన్ని వాడతాం అనమాట. అయితే దీనిలోనేమో స్టోరేజ్కి వాడతాం అనమాట. దీన్ని storage shed అంటారు. అయితే ఈ స్టోరేజ్ షెడ్ లో ఇక్కడ మాకు కావాల్సిన ఈ సామాన్ అంతా కూడా పెట్టుకుంటాం అనమాట మేము ఇందులో. అదిగోండి, అది మంచు తీసేది. ఇప్పుడు మాకు సమ్మర్ కదా, గడ్డి తీసే మెషిన్ బయట ఉంది. ఇది వింటర్ లో ఆ మెషిన్ రెడ్ కలర్ లో ఉంది కదా, ఆ మెషిన్ రెడ్ కలర్ది, అదేమో వింటర్ లో మంచు తీయడానికి ఉపయోగిస్తాం అనమాట. దాన్ని అప్పుడు బయటకి తీసేసి దాన్ని వాడతాము. లాన్ మూవర్ గడ్డి కోసే మెషిన్ అప్పుడు లోపల పెట్టేస్తాం అనమాట. అందుకోసమని ఈ storage shed. అట్లాగే ఇంట్లో ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నాయి అనుకోండి, కిడ్స్ పిల్లల బొమ్మలు అంటేనేమి, స్కూటర్లు అయితేనేమి, సైకిళ్ళు అయితేనేమి, ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కూడా మేము బయట వాడే వస్తువులన్నీ బయట అందులో షెడ్ లో పెట్టుకుంటాం అనమాట. అది ఆ షెడ్ అందుకు కట్టించుకున్నాము. ఇదిగోండి ఇక్కడ ఇదేంటంటే మేము దీన్ని gazebo అంటారు అనమాట. ఇండియాలో టెంట్, మామూలుగా అయితే మన భాషలో చెప్పాలంటే టెంట్ అంటారు, కానీ ఇక్కడ దీన్ని gazebo అంటారు. ఇదేంటంటే మేము back yard లో ఇక్కడ ఇదంతా స్లాబ్ లాగా వేసేసుకున్నాం అనమాట, సమ్మర్ లో బయట కూర్చోవడానికి. ఇది టెంట్, దీనిలో బాగా మంచిగా అంటే ఇంకా మేము డెకరేషన్స్ అవి ఇవి లైట్స్ పెట్టలేదు, ఉన్నాయి పెట్టాలి. దీనిలో మేము మామూలుగా కూర్చొని సమ్మర్ టైంలో ఇదిగోండి పిక్నిక్ బెంచి ఉంది, దీన్ని పిక్నిక్ బెంచి ఇక్కడ వేసుకొని మేము కూర్చుంటాము. అలాగే అక్కడ స్టవ్ ఉంది, అదేంటంటే బ్లాక్ కనపడుతుంది కదా, ఇది ఉంది. ఇది గ్రిల్ అంటాం అనమాట. ఇది గ్రిల్ తెలిసే ఉంటది మీకు, ఇది గ్రిల్ అనమాట. దీని మీద వండుకొని సమ్మర్ లో బాగా మేము అంటే చికెన్ అంటే అవి ఇవి వింగ్స్, ఇవి చికెన్ వింగ్స్, బర్గర్స్ ఇవన్నీ కూడా చేసుకొని తినేసి ఇక్కడ కూర్చొని తిని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అలాగే పిల్లలకు ఒక పిక్నిక్ టేబుల్ ఉంది, స్మాల్ పిక్నిక్ టేబుల్.
అలాగే మేము దీని కింద దీని యూజ్ ఏంటంటే సమ్మర్లో అయితే బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. బాగా మా ఏరియా ఏంటంటే అండి మరీ సిటీ కాదు, లైక్ హైటెక్ సిటీ లాగా పెద్ద సిటీ కాదు, అలా అని మరీ విలేజ్ కూడా కాదు అనమాట. మాది మీడియంగా ఉంటుంది అనమాట, అటు ఇటు కాకుండా. కాబట్టి వాతావరణం అయితే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం కూర్చొని కాఫీ తాగాలన్నా బయటకు వచ్చి చాలా రిలాక్సింగ్ ఉంటుంది, ఎవ్వరు ఉండరు. బయట మనకి కూర్చొని బాగా మార్నింగ్ టైం బాగా వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట, నేచర్ని. అలాగే కుందేళ్ళు అంటే ఇవన్నీ చిన్న చిన్న యానిమల్స్ వచ్చిపోతూ ఉంటాయి, మన పక్కనే తిరుగుతూ ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది అనమాట వెదర్. ఇక్కడ మేము కూర్చొని కాఫీలు తాగుతాం మార్నింగ్ మేము, అలాగే లంచ్ కుకింగ్ చేసుకుంటాం. వీకెండ్స్ వచ్చిందంటే మేము ఇలాగ టైంని ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇది ఒక గుడ్ ఎక్స్పీరియన్స్. ఇదిగోండి ఇక్కడ మాకు చెత్త బుట్టలు ఇలా ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి ఇక్కడ చెత్త బుట్టలు. ఇది 2 క్యాన్స్ ఇస్తారనమాట. నేను ఒక వీడియోలో షేర్ చేశాను, అమెరికాలో చెత్తను కూడా అమ్మి డబ్బులు సంపాదించవచ్చని. మీకు డౌట్స్ ఉంటే అందులో వెళ్ళి చూడండి. ఈ వీడియో అయితే ఈ చెత్త బుట్టల గురించి నేను చేశాను ఆ వీడియో. అయితే ఈ చెత్త బుట్టలు ఏంటంటే ఒకటి రీసైక్లింగ్కి ఇస్తాడు, అక్కడ ఉంది చూడండి రీసైక్లింగ్ది అక్కడ. అయితే అదనమాట రీసైక్లింగ్ది చెత్త బుట్ట అది. అలా ఇచ్చినప్పుడు ఏంటంటే రీసైక్లింగ్ చేసే ప్లాస్టిక్ వస్తువులను అందులో వేస్తాము, మిగతా ఇవన్నీ రెగ్యులర్వి చెత్త అందులో పడేస్తాం. ఇదేమో ఏసీ మెషిన్ అండి. ఇదంతా front yard అంటాం మేము. నేను ఇప్పుడు back yard నుంచి ఫ్రంట్ యార్డ్కి వచ్చాను. ఇదంతా ఫ్రంట్ బే విండో అంటాం అనమాట. ఇదంతా అదంతా front yard. ఇదంతా మా ఇల్లు అండి. ఇక్కడ అంతా మా స్ట్రీట్, ఇవి మా కార్లు. ఇది కూడా మా చెత్త బుట్ట, రిపబ్లికన్ ఉంది కదా, అదేమో మా చెత్త బుట్ట, అది పెట్టాము నిన్ననే చెత్త తీసేసాడు అనమాట. చెత్త వాళ్ళు వారానికి ఒకసారి వస్తారని చెప్పాను కదా, చెత్త మేము మాకు నిన్ననే అయిపోయింది. తీసుకుని వెళ్ళిపోతే ఇంకా చెత్త బుట్ట లోపల పెట్టాలి. ఇంక ఇది బాస్కెట్ బాల్ అండి, మా అబ్బాయి బాస్కెట్ బాల్ ఆడతాడు. అప్పుడప్పుడు స్కూల్ నుండి వచ్చిన తర్వాత, కాలేజ్ నుండి వచ్చిన తర్వాత, స్కూల్ అయిపోయింది తంది, బాస్కెట్ బాల్ ఆడతాడు, అందుకోసం అని ఉంది బాస్కెట్ బాల్ హూపు. ఇంకొకటి ఇక్కడ ఇదేంటంటే అండి, ఇది మెయిల్ బాక్స్. ఇది మెయిల్ బాక్స్ అంటారండి. మన ఇండియాలో పోస్టల్ బాక్స్ అంటాం కదా, ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే మన ఇండియాలో వాడే పదాలు ఇక్కడ దీన్ని మెయిల్ బాక్స్ అంటారు. నేను దీనిలో అన్ని మెయిల్ పెట్టి వెళ్తూ ఉంటారు అనమాట. మనకు వచ్చిన లెటర్స్, మన బిల్స్ ఉంటాయి కదా, అవి ఇవి వచ్చే లెటర్స్ అన్ని కూడా ఇందులో పెట్టేసి వెళ్తారు. అలాగే ఈ కింద మటుకు అడ్వర్టైజ్మెంట్స్ అనమాట. ఇక్కడ ఎవరైనా బిజినెస్ అడ్వర్టైజ్మెంట్స్ చేసుకుంటున్నారు అనుకోండి, లైక్ గడ్డి కోసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు. అట్లాంటి వాళ్ళు వచ్చేసరికి బిజినెస్ చేసే వాళ్ళందరూ ఈ పేపర్లు ఇక్కడ పెడతారు అనమాట. అట్లాగే ఇదిగోండి మాకు మెయిల్ ఇలా వస్తుంది అనమాట.
ఇలాగ మేము తీసుకుంటాం మెయిల్. ఇవి మాకు సంబంధించినవి. అవి పక్కింటి వాళ్ళది మేము టచ్ చేయడానికి కుదరదు అనమాట. మనం క్యూరియస్ తోటి వాళ్ళ దగ్గర ఏమైనా ఉందేమో అని చూసామనుకోండి, వాళ్ళు ఊరుకోరు, వాళ్ళు కంప్లైంట్ చేస్తారు, ఆ లెటర్స్ మా మిస్ అయిపోయినాయి అని. వాళ్ళు ఇప్పుడు అంటే వాళ్ళు బిల్లు ఎవరికైనా కట్టాలనుకోండి, కట్టలేదు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే చూస్తారన్నమాట కొంచెం టైం వరకు. చూసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఫోన్ చేస్తారు, అదేంటి మేము లెటర్ పంపించాం కదా ఎక్కడికి వెళ్ళిందని మళ్ళీ వాళ్ళు ట్రాక్ చేశారనుకోండి, మనం తీసుకున్నట్టుగా వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళు వచ్చి మనల్ని పట్టుకుంటారు. కాబట్టి అలాంటి పనులు చేయకూడదు. పక్కన వాళ్ళది ఉంది కదా అని కూడా టచ్ చేయకూడదు వాళ్ళది, మనం not allowed అనమాట వాళ్ళది టచ్ చేయడానికి ఇక్కడ. అదనమాట. ఇంకా మళ్ళీ బ్యాక్కి తీసుకుని వెళ్తాను. ఇదంతా మా ఇల్లు అండి, ఫ్రంట్ నుండి చూస్తే. మళ్ళీ బ్యాక్కి తీసుకెళ్తాను రండి. ఇదండి గరాజ్ అండి. దీని లోపల కార్లు పెట్టుకుంటాము. వింటర్ వచ్చింది అనుకోండి, చలికాలంలో కార్లు ఇలా బయటకు పార్క్ చేసుకోవడానికి ఉండదు. ఎందుకంటే ఇదంతా మంచు ఇక్కడ బాగా ఒక 4 ఫీట్ వరకు, ఇంకా వింటర్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి అంత మంచు లేదు. కాకపోతే చల్లబడతా ఉంది ఇప్పుడే మార్నింగ్ టైము. ఈవినింగ్ టైం కూడా ఎర్లీగా చల్లగా అయిపోతుంది. 4, 5 అయిందంటే చల్లగాలి వచ్చేస్తుంది, బయట ఉండలేము. అలాగే దోమలు కూడా ఉన్నాయి. కాబట్టి మేము ఈవినింగ్ టైమ్స్ బయటికి రామన్నమాట. వింటర్లో అయితే ఈ కార్లు లోపల పెట్టుకోవడానికి మేము స్పేస్ చేసుకుంటాం అనమాట. అందుకని వెనక షెడ్ ఉంది కదా, ఆ storage shed, ఎందుకంటే బిగ్ బిగ్ ఐటమ్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ స్టోరేజ్ షెడ్ లో పెట్టేసుకొని ఈ కార్లు మళ్ళీ లోపల పెట్టేసుకుంటాం కార్లు. ఆ తర్వాత గరాజ్ లో పెడతాము. గరాజ్ అంటారు ఇక్కడ, మన ఇండియాలో గ్యారేజ్ అంటారు కదా, ఇక్కడ గరాజ్ అంటారు. దాన్ని లోపల కార్లు లోపల పెట్టుకుంటాము. ఆ తర్వాత స్నో మంచు తీయడానికి పెద్ద పెద్ద ట్రక్కులు ఉంటాయి అనమాట. అవి డిసెంబర్ వచ్చినప్పుడు ఆ టైం వచ్చినప్పుడు నేను మళ్ళీ అది నేను మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు వెదర్కి బాగుంది కాబట్టి ఇంతవరకు నేను చూపించగలుగుతున్నాను అనమాట. ఇది మా సైడ్ నుంచి, అటు నుంచి ఒక సైడ్ నుంచి వచ్చాము, ఇప్పుడు ఇంకో సైడ్కి తీసుకెళ్తున్నాను బ్యాక్కి. ఇదంతా మా సైడ్ అనమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే అండి, ఇవి కింద అండర్ గ్రౌండ్ లో మాకు ఇక్కడ వాషింగ్ మెషిన్, డ్రయర్ ఉన్నాయి అన్నమాట. బట్టలు ఉతుక్కునే మెషిన్, డ్రయర్, ఆ రెండింటికి సంబంధించిన పైపులు అనమాట. వాటి నుండి వచ్చే హీటు, వేస్ట్ ఇదంతా కూడా ఇందులోంచి లోపల కింద నుంచి మెషిన్ లోంచి బయటకు వచ్చేస్తా ఉంటాయి స్మెల్. ఇటువైపు వచ్చామనుకోండి, మనం వాషింగ్ మెషిన్ లో వేసే సోప్ ఉంటది కదా, వాటికి సంబంధించిన స్మెల్ అంతా బయటకి, ఇది అవి ఎగ్జాస్ట్లు ఉంటాయి కదా, అవి బయటకి పంపించేస్తా ఉంటాయి ఇందులో నుంచి ఆ స్మెల్. కాబట్టి అది మంచిది కాదు, అందుకోసం అవి బయటకు వచ్చేస్తా ఉంటాయి. ఈవెన్ ఇక్కడ ఈ విండో ఉంది కదా, అది కూడా అదే బయటకి పంపించేస్తా ఉంటాయి బ్యాడ్ స్మెల్, అదే వాషింగ్ మెషిన్ నుంచి డ్రైయర్ నుంచి వచ్చే అవన్నీ స్మెల్స్. అది ఆ విండోస్ అవి అన్నమాట, ఆ వెంట్స్.
ఇక వింటర్లో, ఇది సమ్మర్లో మేము చెట్లకు కొట్టుకోవడానికి వాటర్ ఇవన్నీ ట్యాప్స్ ఇలా ఉన్నాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ టొమాటో ప్లాంట్స్ వేసాము కొన్ని. ఈ సీజన్ అయిపోయిందండి కాబట్టి ఈ చెట్లు ఇలాగా అంటే చల్లగా అయిపోయింది కదా, ఈ టెంపరేచర్స్ కి ఇక్కడ ఇవి ఉండవు చెట్లు, ఆకులు అన్ని కలర్ మారిపోతా ఉన్నాయి చూడండి. ఇక మనం ఎంత వాటర్ పోసి ఎంత మెయింటైన్ చేసినా ఇక బ్రతకవు అనమాట. అలానే నెక్స్ట్ ఇయర్ కూడా రావు. ఇక్కడ మన ఇండియాలో లాగా ఎప్పుడు హాట్ టెంపరేచర్స్ ఉండవు, ఓన్లీ ఒక 3-4 మంత్స్ మాత్రమే ఉంటాయి. ఆ మాత్రం చెట్లకి మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది ఇవి వేసుకోవడానికి, మెయింటైన్ చేయడానికి కూడా. టైం ఉన్న వాళ్ళు చేసుకుంటారు. ప్రస్తుతానికి మేమైతే ఇంతవరకు చేయగలిగాము. ఇక ఆ తర్వాత ఈ చెట్లు అక్టోబర్ తర్వాత అసలు ఈ మాత్రం కూడా ఉండవు అనమాట. ఈ చెట్లు తర్వాత చనిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొత్త చెట్లు వేసుకోవడం అనమాట. సరేనండి, మళ్ళీ బ్యాక్కి వచ్చేసాము మనము యాపిల్ చెట్టు దగ్గరికి. ఇదిగోండి యాపిల్ చెట్టు. వీటన్నిటితోటి మీరైతే మీ ఇంట్లో యాపిల్ చెట్టు ఉంటే మీరైతే ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన బిజినెస్ ఐడియాస్ ఏమన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching my video. ఇంకొక వీడియోలో ఇంకొక వ్లాగ్ తోటి నన్ను మళ్ళీ నేను మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను, బాయ్.